బాగున్నారా? చూడండి, ఈరోజు ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మెయిన్ ఏమంటే ఈరోజు మా ఇంటికి తులసమ్మ వచ్చిందండి. చాలా రోజుల నుంచి పండగ లోపల వేయాలనేసి మా ఫ్రెండ్ నేను తెచ్చిచ్చానండి. అందుకే పాటలో క్లీన్గా మట్టి అంతా సర్వ్ చేసి మా ఆయన చేతి వేయించానండి. ఎందుకంటే మగవాళ్ళు వేస్తే మన బాగా పెరుగుతుందంటండి. చూడండి, ఈరోజు తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసినాను అనమాట. అలవేరా ఒక పాటలో ఉంది, మనీ ప్లాంట్ కూడా ఉందండి. చూడండి, ఇంతవరకు వచ్చిందండి. పక్కన ఈ చెట్టు ఉందండి, ఖాళీ పాట్ ఉందండి, రెడీ చేసి పెట్టినాను మందారం చెట్టుకి. ఇక్కడ ఇది ఉంది చూడండి, అలవేరా కూడా ఉంది. ఇక్కడంతా ఎక్స్ట్రా అన్నీ వేసినానండి. ఆరెంజ్ పీలు అన్నీ వేస్తానండి, ఎక్స్ట్రా ఉంటే మంచి ఇదవుతుందనేసి. మీరు కూడా అలా చేస్తారా? పిచ్చి పిచ్చిగా అన్నీ వేస్తూ ఉంటాండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.